ఆహ్లాదాన్ని పంచాల్సిన చెరువులు మురికి కూపాలుగా మారుతున్న గుంటూరు కార్పొరేషన్ అధికారులు మాత్రం పట్టించుకోవటం లేదు. నిధుల కొరత లేదు, అయినా అభివృద్ధి దిశగా అడుగులు మాత్రం వేయటం లేదు. కార్పొరేట్ కంపెనీల సహకారంతో డెవలప్ చేయాలని తీసుకున్న నిర్ణయం కూడా గత ప్రభుత్వ హయాంలో కార్యరూపం దాల్చలేదు. కొత్త ప్రభుత్వమైనా ఈ సమస్యపై ఫోకస్ పెట్టాలని స్థానికులు వేడుకుంటున్నారు.
గుంటూరు మహానగరంగా మారింది. సుమారు 10 లక్షల జనాభాతో నగరం నిండిపోయింది. సిటీలోని పలు చోట్ల పెద్ద పెద్ద చెరువులున్నాయి. వాటి చుట్టూ వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసినప్పటికీ వాటిని మరింత డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. 10 ఏళ్లుగా వీటిని డెవలప్ చేసిస్తామని కార్పొరేట్ కంపెనీలు ముందుకొచ్చినా కార్పొరేషన్ మాత్రం పట్టించుకోవట్లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. నగరంలోని కొరిటిపాడు, గుజ్జనగుండ్ల, నల్ల చెరువు, చుట్టుగుంట, గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చెరువు, శిల్పారామం చెరువు, ఇలా గుంటూరులో చాలా చెరువులున్నాయి. వీటిలో కొరిటపాడు, గుజ్జనగుండ్ల, నల్ల చెరువు, చుట్టుగుంట చెరువుల్లో కార్పొరేషన్ కొంతమేర అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. ముఖ్యంగా వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసింది గుంటూరు కార్పొరేషన్. కానీ చుట్టూ పచ్చదనాన్ని పెంచి చెరువుల పరిసరాలను ఆహ్లాదకరంగా మలచడంలో కార్పొరేషన్ నిర్లక్ష్యం వహించింది. 10 ఏళ్ల క్రితం కార్పొరేట్ కంపెనీల సాయంతో చెరువులను డెవలప్ చేయాలని అప్పటి కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. ఆ తర్వాత వివిధ కారణాలతో కౌన్సిల్కి ఎన్నికలు జరగలేదు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఎన్నికల్లో భారీ మెజారిటీతో వైసీపీ కార్పొరేషన్ మేయర్ పదవిని దక్కించుకుంది. ఇక అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతాయని స్థానికులు భావించారు. కానీ అలాంటిదేమీ జరగకపోవడంతో నిరాశ చెందారు. చుట్టుగుంట చెరువు చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించి డెవలప్ చేయాలని నిర్ణయించారు. వాల్ నిర్మాణం జరిగినా ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. గుంటూరు నగరంలో పార్కుల కొరత ఎక్కువగానే ఉంది. ఒక్క గాంధీ పార్క్ తప్పితే నగరంలో వెళ్లడానికి మరో పార్క్ అంటూ అందుబాటులో లేదు. ఈ క్రమంలోనే నగరంలోని చెరువులను అభివృద్ధి చేస్తే ప్రజలకు మరింత ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని అందించినట్లవుతుందని స్థానికులు భావిస్తున్నారు.
ఈరోజు ఈ వాకింగ్ ట్రాక్కి ప్రభుత్వ సహకారం లేనప్పటికీ కూడా ఈ వాకింగ్ ట్రాక్ ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ వాళ్ళే అన్ని విధాలా కూడా సహకరించి అటు వాకర్స్ యొక్క సహాయంతో ఈ వాకింగ్ ట్రాక్ని అభివృద్ధి చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే గుంటూరు నగరంలో చాలా వాకింగ్ ట్రాక్స్ ఉన్నాయి. కానీ మన ఈ గుజ్జనగుండ్ల వాకింగ్ ట్రాక్ లాంటి మంచి సదుపాయమైనటువంటి ట్రాక్ ఎక్కడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ ట్రాక్ అనేది ఆకర్షిస్తుంది. అలాగే ఈ ట్రాక్ అభివృద్ధి కోసం ప్రభుత్వం నుండి చాలాసార్లు ఆర్థిక సహాయాన్ని అడగడం జరిగింది. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో చేస్తూ ఉంటున్నారే తప్ప ఏమాత్రం కూడా సహాయం చేయట్లేదు. కాబట్టి ఈ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వారు కూడా తగినంత సహాయం చేసి ఈ ట్రాక్ యొక్క అభివృద్ధి కోసం తప్పకుండా తోడ్పడతారని.
ఈ ట్రాక్లో ఎప్పుడూ కూడా ప్రభుత్వ తరఫు నుంచి కానీ మున్సిపాలిటీ తరఫు నుంచి కానీ నిధులు రావడం చాలా తక్కువ. ఏదో ఇక్కడ వచ్చే వాళ్ళందరూ ఏదో బాగా డబ్బు గలవాళ్ళనో లేకపోతే వాళ్ళ ఉద్దేశాలు ఏదో అర్థం కాదు, కానీ ఇక్కడ అభివృద్ధిలో విషయంలో మటుకు ప్రభుత్వ తరఫు నుంచి ఎటువంటి ఉండదు. ఇక్కడ కమిటీ వాళ్ళే ఏదో వాళ్ళు కష్టపడి వాళ్ళు చేస్తారు, లేకపోతే కమిటీలో ఉన్న వాళ్ళు ఏమైనా పార్టీ తరఫు నుంచి అనే ఆలోచన, లేకపోతే వాళ్ళ ఉద్దేశాలు ఏమో కానీ ప్రభుత్వం తరఫు నుంచి ఎటువంటి లాభాపేక్ష ఉండదు. ఇక్కడ వాచ్మెన్లు కూడా తక్కువ. ఇక్కడే కమిటీ వాళ్ళందరూ కలిసి ఏదో నయానో భయానో అందరూ కలిసి చందాల రూపంలో వేసుకొని చేస్తున్నారు.
కానీ కార్పొరేషన్ మాత్రం ఆ దిశగా అడుగులు వేయట్లేదు. గతంలో ముఖ్యమైన చెరువులను తమకప్పగిస్తే డెవలప్ చేస్తామని విజ్ఞాన్ విద్యా సంస్థలు ముందుకొచ్చాయి. అలాగే ఇతర కార్పొరేట్ కంపెనీలు కూడా ఒక్కో చెరువును డెవలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ అధికారులు, కౌన్సిల్ సభ్యులు మాత్రం వారిని సంప్రదించిన దాఖలాలు లేవు. ఇప్పటికైనా కార్పొరేషన్, ప్రజాప్రతినిధులు కలిసి నగరంలోని చెరువుల్ని అభివృద్ధి చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
కాంట్రాక్ట్ తీసుకున్నారు మున్సిపాలిటీ వాళ్ళది, 4,80,00,000 అన్నారు. మరి ఇంతమటికి వాటర్ లేదు, సరిగా వాటర్ లేదు, మంచి లేదు, కరెంటు లైటింగ్ లేదు, ఏమి లేదు. మళ్ళీ చుట్టూ ఇది బాత్రూమ్లు క్లీన్ చేసేవాళ్ళు లేరు, మంచినీళ్ళు లేవు. చాలా నైట్ చాలా ఇబ్బంది పడుతున్నాము నడిచేవాళ్ళం. ఇవన్నీ కొంచెం యాక్షన్ తీసుకోమని చెప్పి మన ఎమ్మెల్యే గారు కూడా వచ్చిపోయారు. ఇంజనీర్ గారితో మాట్లాడారు కానీ దాని గురించి ఏమీ యాక్షన్ తీసుకోలేదు.
అమృత్ పథకంలో భాగంగా గుంటూరు నగరంలోని చెరువుల్ని అభివృద్ధి చేస్తున్నామని కార్పొరేషన్ మేయర్ కావటి మనోహర్ నాయుడు చెప్తున్నారు.
గుంటూరు నగరంలో ప్రధానంగా కొన్ని చెరువులు అయితే ఉన్నాయి. ఆ చెరువుల్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అనుకొని కొన్ని ప్రణాళికలు కూడా తయారు చేయడం కూడా జరిగింది. మరి దానికి సంబంధించి గుజ్జనగుండ్ల చెరువు కానీ, ఏటగ్రహారం కానీ, అదేవిధంగా కొరిటిపాడు కానీ, నల్ల చెరువు కానీ, అంకిరెడ్డిపాలెం కానీ, బుడంపాడు కానీ, వీటన్నిటి చెరువులు కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా ఆ రోజు ప్రణాళికలు తయారు చేశాం. అమృత్ పథకం కింద మరి బుడంపాడు చెరువు, చుట్టుగుంట, అదేవిధంగా అంకిరెడ్డిపాలెం, ఈ చెరువుల్ని ఐడెంటిఫికేషన్ చేసి కొన్ని చెరువులను అభివృద్ధి కూడా ఆల్రెడీ చేశాం.
ఒక్కో చెరువు అభివృద్ధికి కోట్లాది రూపాయలు ఖర్చు చేయాల్సి ఉందన్నారు. కార్పొరేట్ కంపెనీలు ఈ క్రమంలోనే ముందుకు రావట్లేదని చెబుతున్నారు.
కార్పొరేట్ కంపెనీస్ని మేమైతే మాత్రం కోరుతా ఉన్నాం. కొన్ని చెరువులు ఇప్పుడు గుంటూరులో ప్రధానంగా ఐటీసీ ఒకటి ఉంది, పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళకి సిఎస్ఆర్ ఫండ్స్ అనేవి ఉంటాయి. వాళ్ళకి ఈ సిఎస్ఆర్ ఫండ్స్లో వాళ్ళని కొన్ని చెరువుల్ని చేయమని చెప్పేసి మేము వాళ్ళని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. వాళ్ళైతే చెరువులంటే కొద్దిగా పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి, మెయింటెనెన్స్ కూడా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే చెరువు చేయాలి అంటే సుమారు మినిమంలో మినిమము ఒక 4 ఎకరాల దగ్గర నుంచి 15-20 ఎకరాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అది చేయడంతో పాటు అది కొన్ని సంవత్సరాల పాటు అభివృద్ధి చేయాల్సినటువంటి పరిస్థితి, కొన్ని సంవత్సరాల పాటు దాన్ని మెయింటైన్ చేయాల్సినటువంటి పరిస్థితి. అందువలన ఎక్కువ ఖర్చుతో కూడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి చెరువులు చేయడానికి ఈ వ్యాపారస్తులు కొంత సముఖత వ్యక్తం చేయకపోవటం.
అయితే అమృత పథకం రెండో ఫేజ్లో మరికొన్ని చెరువుల్ని అభివృద్ధి చేస్తామని మేయర్ చెప్పారు. వాకింగ్ ట్రాక్తో పాటుగా ఓపెన్ జిమ్, చిన్నపిల్లలు ఆడుకునే వస్తువుల్ని ఏర్పాటు చేయడానికి చర్యలు చేపట్టామని చెప్పుకొచ్చారు. ఏపీ రాజధానిలో భాగమైన గుంటూరు నగరాన్ని మరింత అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కొత్త ప్రభుత్వంపై ఉందని స్థానికులు అంటున్నారు.